నందమూరి ఫ్యాన్స్తో పాటు తెలుగు ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న డాకు మహారాజ్ సినిమాని సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. వాల్తేరు వీరయ్య వంటి కమర్షియల్ హిట్ అందుకున్న దర్శకుడు బాబీ దర్శకత్వంలో సితారా ఎంటర్టైన్మెంట్ బ్యానర్స్లో నాగవంశీ ఈ సినిమాని నిర్మించారు. తమన్ ఈ సినిమాకి సంగీతాన్ని అందిస్తున్నారు. ఇప్పటికే 2 పాటలు వచ్చాయి, మూడో పాట కూడా లేటెస్ట్గా రిలీజ్ అయింది. అయితే ముందు వచ్చిన 2 పాటలకి ఆడియన్స్ అంతగా ఎక్కలేదు. ఎందుకంటే సంక్రాంతి టైంలోనే వస్తున్న మిగతా 2 సినిమాలు గేమ్ చేంజర్, అలాగే సంక్రాంతికి వస్తున్న సినిమాల్లో పాటలన్నీ కూడా సక్సెస్ఫుల్గా అందరూ చూస్తున్నారు, వింటున్నారు. కానీ ఆ స్థాయిలో చూస్తే డాకు మహారాజ్ పాటలు జనానికి ఎక్కలేదనే చెప్పాలి. అట్లాంటి టైంలో మూడో పాట కోసం అని చెప్పి ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తే, చూడండి ఇది అద్భుతంగా ఉంటుంది అని చెప్పి ప్రొడ్యూసర్ నాగవంశీ దీని గురించి చాలా లీక్లు ఇచ్చారు. మొత్తానికి పాట రిలీజ్ అయింది, దబిడి దిబిడే సాంగ్ రిలీజ్ అయింది. అయితే దీనికన్నా ముందు ఏంటంటే డాకు మహారాజ్ పాటను అమెరికాలో విడుదల చేస్తాము జనవరి 4న, ఇండియాలోనేమో జనవరి 5న విడుదల చేస్తామని చెప్పారు. కానీ దానికోసం ఫంక్షన్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. చివరికి ఆ ఫంక్షన్ ఏర్పాటు చేయకుండా డైరెక్ట్గా రిలీజ్ చేశారు. ఈ డాకు మహారాజ్ భారీ ఈవెంట్ అమెరికాలో నిర్వహించే ఏర్పాట్లు ఇంతకుముందు చేశారు. అయితే ఇప్పుడు అవన్నిటికీ భిన్నంగా పాటని రిలీజ్ చేశారు. ఊర్వశి రౌతేలతో పాటు బాలకృష్ణ ఈ పాటలో స్టెప్స్ వేశారు. ఐటమ్ సాంగ్ తరహాలో మాస్ మసాలా సాంగ్గా ఈ పాట ఉంది. దీనికోసం విడుదల చేసిన పోస్టర్ను చూసి మాత్రం జనాలు బాగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు పాట మీద. అయితే ఇప్పటిదాకా డాకు మహారాజ్ ట్రైలర్ మాత్రం విడుదల చేయలేదు. ట్రైలర్ ఎప్పుడు అంటూ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇంకా ఎప్పుడు డాకు మహారాజ్ ట్రైలర్ అంటూ సోషల్ మీడియా ద్వారా నిర్మాత నాగవంశీని అభిమానులందరూ ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ సినిమాకి ఏమంటే ముందు బాలకృష్ణ వరుసగా అఖండ, వీరసింహారెడ్డి, భరత్ కేసరి చిత్రాలతో బ్యాక్ టు బ్యాక్ విజయాలను సొంతం చేసుకున్నారు. ఇప్పటికే హ్యాట్రిక్ విజయాలు దక్కించుకున్న బాలకృష్ణ ఈ సినిమాతో మరో విజయాన్ని సొంతం చేసుకోవడం ఖాయమని బాలకృష్ణ అభిమానులందరూ నమ్మకంతో ఉన్నారు. సినిమా ప్రచారంలో భాగంగా అన్స్టాపబుల్ షోలో దర్శకుడు బాబీ, ఇతర యూనిట్ సభ్యులు పాల్గొనబోతున్నారు.
ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ బాబీ డియోల్ కీలక పాత్ర పోషించగా ప్రజ్ఞా జైస్వాల్ హీరోయిన్గా నటించింది. శ్రద్ధా శ్రీనాథ్, ఊర్వశి రౌతేలాలు కీలక పాత్రల్లో కనిపించబోతున్నారు. డాకు మహారాజ్ పాత్రలో బాలయ్య నటనకు ప్రతి ఒక్కరూ ఫిదా అవుతారని, ప్రతి 10 నిమిషాలకు ఒక హై మూమెంట్ ఈ సినిమాలో ఉంటుందని నిర్మాత నాగవంశీ ఈ మధ్యన ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇంటర్వల్కి ముందు వచ్చే 20 నిమిషాల సీన్స్ సినిమా స్థాయిని పెంచే విధంగా ఉంటాయని తెలియజేశారు. సో ఇన్ని అంచనాలతోటి ఈ దబిడి దిబిడే సాంగ్ విడుదలైన తర్వాత అందులో ఉన్న స్టెప్స్, పాట సంగతి పక్కన పెడితే స్టెప్స్ విషయంలో చాలా విమర్శలు వచ్చినాయి. ఆ దబిడి దిబిడే అన్న వర్డ్స్కి టైంలో బాలకృష్ణ ఊర్వశి రౌతేలతో వేసే స్టెప్ విషయంలో చాలా విమర్శలు వచ్చినాయి. డాన్స్ మాస్టర్ని అందరూ విమర్శిస్తున్నారు, ఇలాంటి స్టెప్లు ఎందుకు కంపోజ్ చేసావని. బాలయ్య వయసు ఏంటి, ఆ వేసిన స్టెప్పులు ఏంటి అని కూడా విమర్శలు వస్తున్నాయి. అయితే మిగతా హీరోలకి బాలకృష్ణకి ఒక చిన్న తేడా ఉంటుంది. బాలకృష్ణ ఏం చేసినా చెల్లుతుంది సినిమా ఇండస్ట్రీలో. బాలకృష్ణ చిటికేసి ఆపితే రైలు ఆగిపోతుంది. ఇలా దగ్గరికి రమ్మని పిలిస్తే చెక్క స్టూళ్ళు, చెక్క సింహాసనాలు కూడా ఆయన దగ్గరికి వచ్చేస్తూ ఉంటాయి. అందువల్ల బాలకృష్ణ సినిమాల్లో ఇది న్యాచురల్గా ఉందా, అన్యాచురల్గా ఉందా అలాంటివన్నీ ఎవ్వరు పట్టించుకోరు. ఆ సీన్లో హై ఉందా లేదా అనేది చూస్తారు. అలాగే ఇప్పుడు ఈ పాటలో కూడా ఈ దబిడి దిబిడే సాంగ్లో బాలకృష్ణ వయసుని, ఊర్వశి రౌతేలా వయసుని చూస్తూ కొంతమంది మాట్లాడుతున్నారు. కానీ కొంతమంది ఫ్యాన్స్ కూడా ఇలాంటి స్టెప్ లేకుండా ఉంటే బాగుంటుందేమో అన్న డౌట్లు వ్యక్తం చేస్తున్నారు. కానీ ఓవరాల్గా వచ్చేసరికి ఫైనల్గా జై బాలయ్య అని చెప్పి రాత్రి 11:30 తర్వాత హైదరాబాద్ పబ్బుల్లో వినిపించే సౌండ్ కోసం ఇలాంటి పాటలే బాలకృష్ణ సినిమాలో అవసరం అవుతాయి. సినిమాని సినిమానిగా చూసే వాళ్ళకి ఇట్లాంటివన్నీ నచ్చుతాయి. కానీ విమర్శనాత్మకంగా చూసే వాళ్ళకి ఖచ్చితంగా అది కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. అలాంటి స్టెప్లు కొంచెం ఇబ్బందికరంగానే ఉంటాయి. సో చూద్దాం, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఓవరాల్గా సినిమా ఏంటి, ఆ సిచ్యువేషన్ ఏంటి, సినిమా సిచ్యువేషన్ తగ్గట్టు డాన్స్ మాస్టర్ ఆ స్టెప్స్ ఇచ్చాడా, లేదంటే జస్ట్ లైక్ that పాట కోసం ఒక హైప్ తీసుకురావడం కోసం జనాన్ని ఉర్రూ తొలగించడం, అంటే మాస్ జనాన్ని ఉర్రూ తొలగించడం కోసం అలాంటి స్టెప్స్ ఇచ్చారా అనేది మనం చూడాలి. అయితే చిన్ని సాంగ్ రిలీజ్ అయిన తర్వాత ఫ్యామిలీ డ్రామాగా ఇది మంచి సక్సెస్ అయ్యే అవకాశం ఉందని అందరూ భావించారు. అలాగే ఇందులో విజయశాంతి గారు ఉన్నారు, ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో విజయశాంతి గారు ఉన్నారు. ఇట్లా రకరకాల అందరూ మంచి మంచి స్టార్ కాస్ట్ అంతా కూడా బాగుంది. సో మంచి ఎక్స్పెక్టేషన్స్తో వస్తున్న సినిమాని ఈ దబిడి దిబిడే సాంగ్ వల్ల ఏమైనా చిన్న చిన్న విమర్శలు వచ్చినవి ఏమన్నా అడ్డుకుంటాయా విజయాన్ని అంటే సామాన్యంగా బాలకృష్ణ సినిమాలో అలాంటివన్నీ జరగదు. బాలకృష్ణ సినిమాలో కథ ఎంత ఉంది అన్న దాంతో పాటు ఎంత హైప్గా సినిమాలో డైలాగులు కానీ సీన్స్ కానీ ఉన్నాయనేది మాస్ ఆడియన్స్ చూస్తారు. కాబట్టి ఓవరాల్గా చూడాలి సినిమా ఎలాగుంటుంది ఏంటి అనేది. బట్ ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం అయితే కనుక ఈ సంక్రాంతికి వస్తున్న 3 సినిమాలు కూడా మంచి హైప్తోనే వస్తున్నాయి. అందులో డాకు మహారాజ్గా బాలయ్య అంటే మాస్ లుక్లో బాలయ్య లుక్ కూడా చాలా బాగుంది. సో ఇన్ని పాజిటివ్ల మధ్య ఒక్క స్టెప్ ఏదో దీన్ని అడ్డుకుంటుంది అనుకోవడం అనేది సరైనది కాదు. సో ఓవరాల్గా సూపర్ హిట్ అవుతుంది ఈ సినిమానే అందరు అభిమానులు కూడా ఆశిస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో అందరికీ బాలయ్య బాబు అభిమానులందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని, అలాగే సినిమా వేదాంత ఛానల్ రెండింటిని కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ధన్యవాదాలు.